sri nama ramayanam uttarakandam. ఆగత మునిగణ సంస్తుత రామ, విశ్రుత దశకంఠోద్భవ రామ, శీలాలింగన నిర్వృత రామ, నీతి సురక్షిత జనపద రామ, విపిన త్యాజిత జనకజ రామ, కారిత లవణ సురవద రామ, స్వర్గత శంభుక సంస్తుత రామ, స్వతనయ కుశలవ వందిత రామ, అశ్వమేధ క్రతు దీక్షిత రామ, కాలావేదిత సురపద రామ, అయోధ్యక జన ముక్తిద రామ, విధిముఖ విబుధానందక రామ, తేజోమయ నిజ రూపక రామ, సంసృతి బంధ విమోచక రామ, ధర్మస్థాపన తత్పర రామ, భక్తిపరాయణ ముక్తిద రామ, సర్వచరాచర పాలక రామ, సర్వభవామయ వారక రామ, వైకుంఠాలయ సంస్థిత రామ, నిత్యానంద పదస్థిత రామ, రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారామ, భయహర మంగళ దశరథ రామ, సంగత శుభ విభవోదయ రామ, మంగళకర జయ మంగళ రామ, మంగళకర శుభ మంగళ రామ, ఆనందామృత వర్షక రామ, ఆశ్రిత వత్సల జయ జయ రామ, రఘుపతి రాఘవ రాజా రామ, పతిత పావన సీతారామ. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.